హాయ్ ప్రసాద్, ఏం చేస్తున్నావు?
ఆ, ఏం లేదు బ్రో, జస్ట్ రీల్స్ చూస్తున్నాను మొబైల్లో.
సర్లే కానీ ఇంట్లో అందరు బాగున్నారా?
అలాగే బ్రో, మా నాన్నకి మెడ మీద వాపు వచ్చింది. రోజు హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకెళ్ళి మళ్ళీ నా బుర్ర దొబ్బేస్తున్నాడు. ఏదో బరువు మోసిన వల్ల వచ్చి ఉంటుందేమో అని నేను అంటున్నాను.
ఇలానే మా ఊర్లో ఒక పాపకి మెడ దగ్గర వాపు వచ్చిందని చెప్పి నిర్లక్ష్యం చేశారు. ఇక్కడేమో చిన్న చిన్న కాయల్లాగా అయిపోయి రీసెంట్గా చనిపోయింది.
అవునా? ఏమై ఉంటుంది అంటావు?
నాకు తెలిసి ఒకవేళ thyroid problem ఏమో.
అవును, థైరాయిడ్ అంటే ఏంటి?
అరే థైరాయిడ్ అంటే ఏం లేదు, మన మెడ మెడ ఉంది కదా, మన మెడ ముందు భాగంలో ఇక్కడ సీతకొక చిలక ఆకారంలో చిన్న గ్రంథి ఉంటుంది, దాన్నే థైరాయిడ్ అంటారు.
అదేవిధంగా ఇది మన శరీరంలో ఎన్నో ముఖ్యమైన పనులను చేస్తుంది. థైరాయిడ్ రెండు ముఖ్యమైన హార్మోన్లను విడుదల చేస్తుంది. మొదటిది టీ త్రీ, రెండోది టీ ఫోర్. టీ త్రీ అంటే ట్రైయోడోథైరోనిన్, టీ ఫోర్ అంటే థైరాక్సిన్. ఇవి మన శరీరంలో మెటబాలిజం, శక్తి, గుండె చప్పుడు, ఉష్ణోగ్రత వంటి వాటిని నియంత్రిస్తాయి. థైరాయిడ్ సరిగ్గా పనిచేయకపోతే రెండు సమస్యలు వస్తాయి. మొదటిది హైపోథైరాయిడిజం, రెండోది హైపర్ థైరాయిడిజం. హైపోథైరాయిడిజం తక్కువగా పనిచేస్తే బరువు పెరగటం, అలసట, జుట్టు ఊడటం, మలబద్ధకం, నెలసరి అవక్రమం వంటి సమస్యలు వస్తాయి. ఇకపోతే హైపర్ థైరాయిడిజం ఎక్కువగా పనిచేస్తే బరువు తగ్గడం, గుండె వేగంగా కొట్టుకోవడం, చెమట, తక్కువ నిద్ర, ఆకలి పెరగటం వంటి సమస్యలు కనిపిస్తాయి. థైరాయిడ్ సమస్య ఉందో లేదో తెలుసుకోవడానికి రక్త పరీక్షలు T H H, T three, T four. T H H అంటే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. టీహెచ్హెచ్ ఎక్కువగా ఉంటే హైపోథైరాయిడిజం ఉన్నట్టు, టీహెచ్హెచ్ తక్కువగా ఉంటే హైపర్ థైరాయిడిజం ఉన్నట్టు. కొన్నిసార్లు అది క్యాన్సర్ కి దారితీస్తుంది. వీలైతే స్కాన్ చేయించడం మంచిది. సమయానికి టెస్టులు చేయించుకుని ప్రాపర్గా మందులు వాడాలి మరియు ఆరోగ్యకరమైన జీవన శైలి ఇవే థైరాయిడ్ నియంత్రణకు కీలకం.
అవునా? అయితే అర్జెంట్గా మా నాన్నకి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి బైరా.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి symptoms మీ ఇంట్లో ఎవరికైనా వచ్చుంటే తప్పకుండా నిర్లక్ష్యం చేయకుండా హాస్పిటల్ తీసుకెళ్ళండి.